Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం 12వ వచనం. దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి అని ఇక్కడ వాక్యంలో మనం చదువుకుంటామండి. అయితే ఆ కాలంలో, అప్పట్లో మన పితరుల కాలంలో ఇశ్రాయేలీయులకి తండ్రి చెప్తాడు ఈ మాట. అయితే అది వాళ్ళ వరకే చెప్పారా, లేకపోతే మనం కూడా పాటించాలంటే ఖచ్చితంగా మనం కూడా పాటించాలి, మనం కూడా ఫాలో అవ్వాలి, మనం కూడా దేవునికి భయపడి జీవించాలని మనదాకా బైబుల్ మనదాకా వచ్చేలా చేశాడు మన తండ్రి. అయితే అది పాత నిబంధన కదా, అప్పుడిప్పుడు 2000 సంవత్సరాల క్రితం రాసింది కదా అని దాన్ని కొట్టిపారేయొద్దండి. మనం ఇప్పుడు కూడా మనం చదువుతున్నామంటే మనం కూడా అలాగే జాగ్రత్తగా నడుచుకోవాలని అర్థం. అప్పుడే మనం ఎప్పుడైతే దేవుడు తండ్రి చేసిన కార్యాలు మర్చిపోకుండా, ఇక్కడ అదే కదా చెప్పింది, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా. అయితే మనం దాసుల గృహాల్లో లేవు కదా సిస్టర్, మరి దాసుల గృహంలో ఐగుప్తు అంటారేంది అంటారేమో. ఇప్పుడు మనకున్న సమస్యలు, మనకున్న అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్య సమస్యలైనా, జాబ్ లేకపోవడమైనా, ఫీజులైనా, పిల్లల ఫీజులైనా, ప్రతిదీ కూడా మనకి సమస్యలన్నీ కూడా మనకు భారమైనయే కదా. ఆ కాలంలో ఇశ్రాయేలీయులకి ఐగుప్తీయుల కింద పనిచేసి వాళ్ళని బాగా హింసించారు. ఇప్పుడు అదే బాధ, అదే మనశ్శాంతి లేకుండా, అదే వేదనతో, అదే బాధలతో మనం ఉన్నామా లేమా? ఒకసారి ఆలోచించండి. అప్పుడేమో మనుషులే వాళ్ళని ఇట్లా ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు మనమేమో మన సమస్యలు ఎక్కువగా పెద్దవిగా చేసుకొని చూస్తా మనమే బాధపడిపోతున్నాం, మనమే ఇబ్బంది పడిపోతున్నాం. అయితే అప్పుడు తండ్రి వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ఆ శ్రమల నుంచి, కష్టాల నుంచి తప్పించి విడిపించి తీసుకొచ్చాడు బయటికి. ఇప్పుడు మనం కూడా, మనల్ని కూడా మనం అడుగుతున్నాం. వాళ్ళు అడిగారు, వాళ్ళకి ఎంత వేదనతో ఉన్నారు, ఎంత బాధలతో ఉన్నారు. అయ్యా మేము భరించలేకపోతున్నాం, ఈ కష్టాన్ని మేము పడలేకపోతున్నాం, ఈ హింస మేము తట్టుకోలేకపోతున్నామని ఇశ్రాయేలీలు ఎంత మొరపెడతారో కదా, హృదయాన్ని కృమ్మరించి కన్నీటితో వాళ్ళ బాధంతా చెప్పుకున్నప్పుడు ఖచ్చితంగా తండ్రి విన్నాడా లేదా? విన్నాడని మనకు తెలుసు. విని ఊరుకున్నాడా? వదిలేశాడా? వాళ్ళంతే చేస్తారులే, వాళ్ళకంతే ఉండాలని వదిలేశాడా? లేదు. మోషే గారితో మాట్లాడి మోషే గారిని పంపించి అక్కడి నుంచి వాళ్ళని విడిపించి తీసుకొచ్చాడు. అయితే ఇప్పుడు మనం కూడా మన సమస్యల కోసం ప్రతిరోజు ప్రార్థన చేస్తున్నాం. బాగా భరించలేని సమస్యలైతే మళ్ళీ తెల్లవారుజామున 3 గంటలకు కూడా లేచి మనం ప్రార్థన చేస్తున్నాం. అయితే మన ప్రార్థన తండ్రి వింటున్నాడా లేదా? చాలా మంది జవాబు పొందుకుంటున్నారు. వాళ్ళ సమస్య మీద వాళ్ళ దృష్టి పెట్టకుండా దేవుని మీద, దేవుని బలం మీద, దేవుని బాహుబలం మీదే వాళ్ళు దృష్టి పెడుతున్నారు, ఆలోచన పెడుతున్నారు, నమ్మకం విశ్వాసంతో ఉన్నారు. కాబట్టే చాలా వరకు జవాబు పొందుకుంటున్నారు. ఉద్యోగం వచ్చిందని ఒక సిస్టర్ పెట్టింది, జాబ్ దొరికిందని ఇంకో బ్రదర్ పెట్టాడు. అట్లా దేవుని కృపను బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయని పెట్టారు. అది అవన్నీ చేయగల శక్తి ఎవరికి ఉంది? నాకా? నేనా చేసేది? ఇప్పుడు మీ ప్రార్థన అవసరతలన్నీ నాకు పెడుతున్నారు, నేనేమన్నా చేయగలనా? మీ కష్టాల నుంచి విడిపించేదాన్ని నేనా? మీకు అనారోగ్యం నుంచి విడిపించి మీకు స్వస్థత ఇచ్చేది నేనా? కాదు కదా, మనుషులకు కాదు కదా. దేవుడు మన తండ్రి. మనం ఎవరికైతే మొరపెడుతున్నామో మన తండ్రి మన ప్రార్థన విన్నాడు, వింటున్నాడు. ఈ మాట వింటున్నాడా లేదా అని మనకు ఒక డౌట్ వచ్చింది. ఈ మాట 5వ అధ్యాయం చివర్లో మనం ఒకసారి చూస్తే, ఇక్కడ ఇశ్రాయేలీలో కొంతమంది పెద్దలు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి మోషే గారితో మాట్లాడతారు. నీవే సమీపించి మన దేవుడైన యెహోవా చెప్పునది యావత్తు వినుము, అప్పుడు మన దేవుడైన యెహోవా నీతో చెప్పినది యావత్తు నీవే మాతో చెప్పిన ఎడల మేము విని దాని గైకొందుమని చెప్పిరి. తర్వాత 28వ వచనంలో, మీరు నాతో మాట్లాడినప్పుడు యెహోవా మీ మాటలు వినెను, అప్పుడు యెహోవా నాతో ఈలాగు సెలవిచ్చెను, ఈ జనులు నీతో చెప్పిన మాటలు నేను వినియున్నాను, వారు చెప్పినదంతయు మంచిదే. ఇక్కడ తండ్రి మనం చెప్పే మాటలు, ఇప్పుడు మీరు నాకు చెప్తున్నారు, నేను మీకు చెప్తున్నా, ఈ మాటలు తండ్రి వింటున్నాడా లేదా? తండ్రికి తెలుసా తెలీదా? ప్రతిదీ కూడా తండ్రికి తెలుసు కదా. వారు నీతో చెప్పిన ప్రతి మాట నేను విన్నాను, మాటలు నేను వినియున్నాను అని తండ్రి ఇక్కడ మాట్లాడుతున్నాడు మోషే గారితో. అయితే ఇప్పుడు మనకేమో మన ప్రార్థనకి జవాబు వస్తుంది చాలా మందికి. జవాబు వచ్చిన తర్వాత మనం ఏం చేయాలి? ఒకదానికోసం మనం ప్రార్థన చేసాము, అది దేవుని కృపను బట్టి తండ్రి మనకు అనుగ్రహించాడు. తర్వాత మళ్ళీ ఇంకొకటి అవసరమైంది, దాని గురించి మనం ప్రార్థనలో పెట్టాము, అది కూడా తండ్రి చేశాడు. ఇలా ప్రతిదీ కూడా తండ్రి మాత్రమే చేయగలడు అనే మీరు విశ్వాసంతో ఉంటున్నారా? లేకపోతే ఇశ్రాయేలీలాగా ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు దేవుని మీద డౌట్గా అనుమానంతో ఉంటున్నారా? ఒకసారి పరిశీలన చేసుకోండి. అయితే ఇశ్రాయేలీలు అదే తప్పు చేశారు. దేవుని తండ్రి అంత గొప్ప కార్యాలు, అంత అద్భుత కార్యాలు చేసినా కూడా మధ్యలో శోధించారు. ఆ మాట కూడా ఇక్కడ మీరు మస్సాలో మీ దేవుడైన యెహోవాను శోధించినట్లు ఆయనను శోధింపకూడదు అని 16వ వచనంలో మనం చూస్తాము. వాళ్ళు శోధించారు తండ్రిని. మరి మనం కూడా శోధిస్తున్నామా లేదా? ఒకసారి పరిశీలన చేసుకుందాం. అయితే దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించాలి. మనం మన సమస్యల గురించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుని కృపను బట్టి తండ్రి జాలిగల హృదయం కాబట్టి మనకి జవాబిస్తున్నాడు, ఆ సమస్య నుంచి మనల్ని విడిపిస్తున్నాడు. ఆ తర్వాత మనం ఏం చేస్తున్నాం? సండే ఒక పూట చర్చికి వెళ్ళి ఆ సాక్ష్యం చెప్పేసి అంతటితో మర్చిపోతున్నామా? లేకపోతే ప్రతిరోజు గుర్తు చేసుకొని తండ్రిని సేవిస్తున్నామా?
అనేది మీరు పరిశీలన చేసుకోండి ఒకసారి. నేను అందుకే చెప్తున్నాను, ఇది నా మాట కూడా కాదండి, దావీదు గారు చేసిన పనే మనము చేద్దామని చెప్తుంది. అందుకే తండ్రి ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నాకు, నేను ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నా తండ్రి నన్ను విడిపించాడు, నా తండ్రి నా సమస్యకు పరిష్కారం చూపించాడు. నాకు ఎంత అనారోగ్యంలో ఉన్నప్పుడు నా తండ్రి నా మీద జాలిపడి నేను తప్పిపోయినా కూడా, నేను తండ్రికి ఇష్టం లేని పని చేసినా కూడా, నా సొంత ఆలోచనతో నేను తప్పుదారిలో నడిచినా కూడా మళ్ళీ తండ్రి పాదాల దగ్గరకు వచ్చి నేను కన్నీరు కారుస్తున్నానని తండ్రి నా కన్నీరు తుడిచి నాకు అనారోగ్యం తీసేసి సంపూర్ణ స్వస్థత ఇచ్చాడు తండ్రి. ఏ పాటి వాడిని నేనెంత, నా భక్తి ఎంత అని మీరు ప్రతిరోజు ఏ పనిలో ఉన్నా కూడా ఎన్నిసార్లు దేవుడు తండ్రి చేసిన మేలులన్నీ జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతిస్తారో అప్పుడే ఖచ్చితంగా మీకు దీర్ఘాయుష్ ఇస్తానని తండ్రి చెప్తున్నాడు. అదొకటే కాదు, ఇంకా అనేకమైన అద్భుత కార్యాలు ఆశీర్వాదాలతో మనల్ని నింపుతాడు తండ్రి. మనల్ని కాదు, మన కుటుంబాల్ని, మన బంధువుల్ని, మన స్నేహితుల్ని, మనం ఎవరినైతే ఇష్టపడతామో, మన మనసుకి ఎవరైతే నచ్చే, మనం ఎవరితో అయితే క్లోజ్గా ఉంటామో, లేకపోతే ఎవరితో అయితే మనం ఇష్టంగా మాట్లాడతామో, మన ప్రవర్తనను బట్టి, మన నడవడికను బట్టి వాళ్ళకు కూడా తండ్రి మేలు చేస్తాడంట. మీరు ఆలోచించుకోండి, మీ ప్రవర్తన ఎలా ఉంది? తండ్రి చేసిన కార్యాలు, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి అక్కడ ఎన్ని బాధలు పడ్డారో, ఎంత వేదన పడ్డారో, మనశ్శాంతి లేదు, అసలు ఆరోగ్యం లేదు, రెస్ట్ లేదు, అసలు విశ్రాంతి లేదు. ఎప్పుడు పని చేపించిన వాళ్ళు చేపించి గొడ్డు చాకిరి చేయిస్తారు కదా ఐగుప్తులో. అయినా సరే తండ్రి వాళ్ళ మీద జాలిపడి వారు కన్నీరు చూసి వాళ్ళని అక్కడి నుంచి విడిపించి బయటకు తీసుకొచ్చి ఎన్నో అద్భుత కార్యాలు, ఆకాశం నుండి మన్నాను కురిపిస్తాడు, సముద్రాన్ని రెండు పాయలుగా చేస్తాడు, బండ నుంచి నీటిని తెప్పిస్తాడు, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై తీసుకొని వస్తాడు. అంత జాగ్రత్తగా చెప్పులు తెగిపోకుండా, బట్టలు చిరిగిపోకుండా, మాసిపోకుండా అంత జాగ్రత్తగా తెచ్చిన తండ్రిని ఏదో ఒక విషయంలో, ఏదో ఒక సందర్భంలో మళ్ళీ ఏదైనా అవసరమైతే అంత బాహుబలం కలిగిన తండ్రి గొప్పతనాన్ని, శక్తిని మర్చిపోయి చేస్తాడో చేయడు, ఇస్తాడో ఇవ్వడో, ఇవ్వగలడో లేదో అని అనుమానిస్తారు, శోధిస్తారు. అదే మిస్పాలో మీ దేవుడైన యెహోవాను మీరు శోధించారు, మీరు ఎందుకు అనుమానంతో ఉంటున్నారు అని ఇక్కడ తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. మరి ఇక్కడ దాకా తెచ్చిన తండ్రి ఇక నుండి ముందుకు తీసుకెళ్ళడా? మీ మైండ్, మీ ఆలోచన మొత్తం కూడా దేవుడు తండ్రి మీకు చేసిన కార్యాల మీదే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మనం ఎంత ఎక్కువగా దేవుని కార్యాలు, తండ్రి చేసిన మేలులు ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుని తండ్రిని స్తుతిస్తామో అంతకన్నా ఇంకా అధికమైన మేలులు మనం పొందుకుంటాము. ఇలా చేయడం వల్ల మనకి ఏదన్నా మెంటల్ టెన్షన్ కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఒక 100 కేజీల బరువు కానీ మనం మోయాల్సిన పని ఉందా?
తండ్రి చేసిన మేలులు, తండ్రి చేసిన అద్భుత కార్యాలు మన జీవితంలో, మరి వాళ్ళ జీవితంలో, వీళ్ళ జీవితంలో, మన పక్కింటి వాళ్ళకు అవసరం లేదు. మన జీవితంలో తండ్రి మనకు చేసిన అద్భుత కార్యాలు, మేలులు, తండ్రి చేసిన సహాయం అదంతా మనం జ్ఞాపకం చేసుకుంటుంటే మనకేదన్నా మెంటల్ టెన్షన్ కానీ, లేకపోతే అనారోగ్య సమస్యలు కానీ, లేకపోతే ఒక బరువు మనం నెత్తి మీద పడ్డట్టు అనిపించిద్దా? అదేమన్నా బరువు కష్టపడి పనిచేసేదా అది? ఆ పని జ్ఞాపకం చేసుకుంటే ఎప్పుడెప్పుడో 30 ఏళ్ళు 40 ఏళ్ళు పుట్టినప్పటి నుంచి మనకి ఏదేదో ఆ చెడు, ఆ గొడవలు అవన్నీ గుర్తుంటాయి. కానీ తండ్రి చేసిన కార్యాలు మాత్రం మనం మర్చిపోతున్నాం. ఇక్కడ అందుకే తండ్రి చెప్తున్నాడు, నువ్వు అన్ని ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు, నువ్వు అనారోగ్యంతో బాధపడేటప్పుడు, మీరు ఇంత భయంకరమైన పరిస్థితుల్లో, అప్పుల్లో, ఆర్థిక సమస్యల్లో కూరుకుపోయినప్పుడు నేను మిమ్మల్ని బయటికి తీసుకొచ్చాను. ఐగుప్తు దేశంలో నుండి, దాసుల గృహమైన ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను నేనే. మరి నేను చేసిన కార్యాలన్నీ మీరు మర్చిపోకూడదు. మర్చిపోకుండా జాగ్రత్త పడండి, జాగ్రత్త పడండి. దేవుణ్ణి మర్చిపోయామంటే మాత్రం మన జీవితం అంతటితో అయిపోయినట్టే. ఆహా లేదు సిస్టర్, దేవుణ్ణి విడిచిపెట్టి ఇంకా హ్యాపీగా సంతోషంగా బ్రతికే వాళ్ళు చాలా మంది ఉన్నారు అంటారేమో. ఆ బ్రతుకు ఒక బ్రతికేనా? తండ్రిని విడిచిపెట్టి లోకంలో బ్రతికే బ్రతుకు, ఆ జీవితం ఒక జీవితమేనా? తర్వాత వాళ్ళు పడే కష్టం ఇంకా భరించలేరు. ఇక మన కళ్ళతో మనమే చూస్తాము. భయం లేకుండా, భక్తి లేకుండా, తండ్రి చేసిన కార్యాలు మర్చిపోయి అట్లా లోకంలో దేవుని నుంచి కార్యాలు పొందుకొని మళ్ళీ లోకంలో పడిపోయే వాళ్ళకొచ్చే శిక్ష మరీ భయంకరంగా ఉండిద్ది. ఒకవేళ వాళ్ళు పశ్చాత్తాపపడి మళ్ళీ దేవుని పాదాల దగ్గరకు వస్తే తండ్రి జాలిగల తండ్రి కదండి, మనమైతే క్షమించు, కానీ జాలిగల సున్నితమైన మనసు తండ్రిది. మనం కన్నీరు కారిస్తే చూడలేడు అసలు. ఎంత ఘోరమైన పాపులమైన, ఎంత భయంకరమైన, ఆఖరికి మనిషిని మనిషిని చంపినా కూడా, మనుషుల్ని హింసించినా కూడా కన్నీరు కార్చి చేసిన తప్పు కన్నీటితో తండ్రి పాదాల దగ్గర ఒప్పుకుంటే అసలు క్షమించేస్తాడండి. ఎంత గొప్ప మనసు. మనమైతే క్షమిస్తామా? మన విషయంలో ఎవరన్నా ఏదన్నా విషయంలో అది చిన్న తప్పే చేయొచ్చు, మనం క్షమిస్తామా? దయచేసి ఇంకోసారి మాత్రం ప్లీజ్ నా దగ్గరికి రావద్దు, నన్ను ఇక ఆ మాట అడగొద్దు, క్షమించమని నన్ను అడగొద్దు అని డైరెక్ట్గా మొహం మీదే చెప్పేస్తాం. కానీ మన తండ్రి అలా చెప్పడండి. ఎందుకంటే జాలిగల తండ్రి, కరుణగల తండ్రి, సున్నితమైన మనసు తండ్రిది. ఎంత సున్నితమైన మనసు. మనం కన్నీరు కార్చేమంటే మనం చేసిన తప్పులన్నీ క్షమించేసి ప్రేమిస్తాడు తండ్రి. ఆయన తండ్రి దగ్గరకు చేర్చుకుంటాడు. అంత గొప్ప తండ్రి మనకున్నాడు. మీరు చాలామంది చెప్తున్నారు, సిస్టర్ ఇదిగో ఈ సమస్య ప్రార్థనలో పెట్టాము, ఆ దేవుని కృప వల్ల ఆ పని అయిపోయింది, ఇక తర్వాత ఇదిగో ఈ పని చేయాలనుకుంటున్నాము, అది కూడా దేవుని దగ్గర పెట్టండి అన్న. ఈ సమస్య, ఒక సమస్య పరిష్కారం చేసిన తండ్రి ఇంకో సమస్యకి పరిష్కారం చేయడంటారా? మనం మన విశ్వాసం, తండ్రి మీద మనం ఎంత ఆధారపడుతున్నాము, తండ్రిని ఎంత విశ్వసిస్తున్నాము. తండ్రి చేతికి మనం సమస్తాన్ని అప్పగిస్తే ఖచ్చితంగా మనకి ప్రశాంతంగా ఉండిద్ది, హ్యాపీ. ఎందుకంటే నాకు ఏ సమస్యలు వచ్చినా నేను భయపడను, నా తండ్రి నాకున్నాడు. నా సమస్యలు ఇంతకుముందు వచ్చిన సమస్య తీసేసిన తండ్రి ఇప్పుడు వచ్చిన సమస్య తీసేయడా? ఖచ్చితంగా తీసేస్తాడు నా తండ్రి. కానీ ఎప్పుడు తీసేస్తాడు? నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి. తండ్రికి భయపడి మనం నడుచుకోవాలి. ఏ విషయంలో నడుచుకోవాలో తండ్రి చెప్పాడు. ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదో తండ్రి చెప్పాడు. బైబిల్లో చాలా చోట్ల పాత నిబంధనలో ఉండిద్ది, క్రొత్త నిబంధనలో ఉండిద్ది. మనం ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, ఇంట్లో వాళ్ళతో, భర్తతో ఎలా ఉండాలి, పిల్లలతో ఎలా ఉండాలి, పెద్దవాళ్లతో ఎలా ఉండాలి, తల్లిదండ్రులతో ఎలా ఉండాలి, ఇరుగు పొరుగు వారితో ఎలా ఉండాలి, నీ స్నేహితునితో ఎలా ఉండాలి, ప్రతిదీ కూడా అక్కడ రాపించి పెట్టాడు అంటే ఖచ్చితంగా ఆ ప్రకారంగా మనం నడుచుకుంటే కాదు, అదేం పెద్ద కష్టమైన పని కాదే. మనమేమి 200 కేజీలు బరువు మోసుకొని అమ్మ నువ్వు ఇక్కడ నుంచి ప్రతిరోజు 1 కిలోమీటరు నడవాలమ్మా, రోజు ఎన్నిసార్లు నడిస్తే నీకు అన్ని ఆశీర్వాదాలు ఇస్తానని తండ్రి చెప్పట్లేదు. నేను చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట చొప్పున జాగ్రత్తగా భయపడి నడుచుకుంటే చాలు. తండ్రి చేసిన కార్యాలన్నీ మర్చిపోకుండా జాగ్రత్తగా ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటే చాలు. అది ఎంత పని అండి, అది ఎంత బరువైన పని కూడా కాదు కదా. మీరు పరిశీలన చేసుకోండి. ఆల్రెడీ దేవుని కృపను బట్టి ఎన్నో కార్యాలు, అద్భుత కార్యాలు, మేలును పొందుకొని ఉన్నారు. అవి మర్చిపోతున్నారా? రోజు ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుంటున్నారా? ఉద్యోగం లేదని మనం ప్రార్థన చేసాము, ఉద్యోగం ఇచ్చాడు తండ్రికి. తర్వాత ప్రమోషన్ కోసం మనం ప్రార్థన చేస్తున్నాం. ఉద్యోగం ఇచ్చిన తండ్రి ప్రమోషన్ ఇవ్వడా? ఆ విషయం తండ్రికి తెలియదంటారా? మనకన్నా తండ్రికి సమస్తము తెలుసు కదా. మరి మనము ఇంకా ప్రమోషన్ అన్ని సంవత్సరాలైనా సరే ప్రమోషన్ ఎందుకు పొందుకోలేకపోతున్నామంటే, అసలు ఉద్యోగం ఇచ్చిన తండ్రికి మీరు రోజులో ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్తున్నారు? ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. మీ మీదే ఆధారపడింది. మీ సమస్యకి పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మీరు తండ్రి చేసిన మేలుడు, ఇప్పుడు ఆరోగ్యం లేదు, ఆరోగ్యం ఇచ్చాడు తండ్రి. ఆ ఇచ్చిన స్వస్థత ఇచ్చిన తండ్రికి మీరు ప్రతిరోజు ఎన్నిసార్లు జ్ఞాపకం చేసుకుని తండ్రికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నారు? మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. అంతకన్నా మీరు ఇక మనం తండ్రి దగ్గర మనం అంతకన్నా కన్నీరు కార్చాలని కూడా తండ్రి కోరుకోడు. ఎందుకంటే నిజంగా మనం తండ్రి మాట చొప్పున నడవకుండా భయంకరమైన పాపంలో పడిపోతే తండ్రి పాదాలు పట్టుకుని క్షమాపణ అడిగితే క్షమించేస్తాడు. క్షమించిన తర్వాత మనం అదే విషయాన్ని మనం ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోండి. అయ్యో, నేను అట్లా నడుస్తున్నాను, ఎంత ఘోరమైన పరిస్థితులు, ఎంత భయంకరమైన పరిస్థితులు నేనున్నప్పుడు నా తండ్రి అమ్మ, నా తండ్రి, నా ఇరుగు పొరుగు, నా ఇంట్లో వాళ్ళు కూడా నన్ను అసహించుకున్నారు, నా స్నేహితులు కూడా నన్ను దూరం పెట్టారు, నాకెవ్వరూ సహాయం చేయలేదు. ఎందుకంటే నువ్వు ఫలానా, నువ్వు నువ్వు ఇలా చెడ్డదారులు నడుస్తున్నావు, నువ్వు ఇలా ప్రవర్తిస్తావు అని నన్ను అసహించుకున్నారు అందరూ. కానీ నా తండ్రి నేను కన్నీరు కారిస్తే నా కన్నీరు తుడిచి నన్ను అక్కున చేర్చుకొని నా మనసు మార్చి నా జీవితాన్ని మార్చేశాడు నా తండ్రి అని ప్రతిరోజు మీరు జ్ఞాపకం చేసుకుంటే ఎంత సంతోషం అంటే తండ్రికి అసలు ఇక ఆ సంతోషాన్ని తండ్రి వదిలేయడు. ఇక సంతోషాన్ని ఎట్లా చూపిస్తాడంటే అది కూడా మన మీద చూపిస్తాడు. మనం అడిగనే ఇచ్చిందే కాక అడగని ఊహించని మేలులతో కూడా నింపుతాడు తండ్రి. అంత గొప్ప ప్రేమ. మీరు ఏం చెయ్యొద్దు, మీకు ప్రమోషన్ రావాలన్నా, వచ్చిన ఇప్పుడు చేస్తున్న పనిలో జీతం కరెక్ట్గా రావాలన్నా, మీరు చేస్తున్న ఆ పని ఇంకా జీతంపెరగాలన్నా, ఆ బర్డెన్ అనేది తగ్గాలన్నా మీరేం చెయ్యొద్దు. తండ్రి మీకిచ్చిన పనిని బట్టి తండ్రికి కృతజ్ఞతలు చెప్పండి చాలు. అయ్యా నాకు చాలు, నాకు ఇంత, నేను నాకన్నా తెలివిగల వాళ్ళు ఈ పని కూడా లేకుండా ఖాళీగా తిరుగుతున్నారు చాలామంది. కానీ వాళ్ళకంటే నేను తెలివిగల వాడిని, తెలివిగలదాన్ని కాదు, అయినా సరే మీ దయ చొప్పున నాకు ఈ ఉద్యోగం ఇచ్చారు చాలు, నేనే పాటిదాన్ని అయ్యా, ఇంత జాలి నా మీద చూపించడానికి నేనే పాటివాడిని అని మీరు చేస్తున్న ఉద్యోగం పని ఏదైతే ఉందో ఆ పని నిమిత్తం తండ్రికి ప్రతిరోజు కృతజ్ఞతలు చెప్పండి. ఇంట్లో మీరు ఒక వస్తువు అడిగారు, ఒక సమస్య గురించి అడిగారు, ఆ సమస్య తీర్చాడు. అది ప్రతిరోజు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పండి. నేను అందుకే కమెంట్స్ పెట్టినా కూడా నేను ఇదే మాట చెప్తున్నాను. మీరు ఏ పనిలో ఉన్నా, కొంతమంది భయపడుతున్నారు, నేను దేవునికి దగ్గర అవ్వలేకపోతున్నాను, తండ్రికి ప్రార్థన చేయలేకపోతున్నాను, పొద్దున్నే లేవలేకపోతున్నాను, సమస్యలు అయితే ఇన్నున్నాయి కానీ లేవలేకపోతున్నానని బాధపడుతున్నారు. బాధపడొద్దు. మీరు ఏ పని చేస్తున్నా కూడా, ఇంట్లో పని చేస్తున్నా, బయట పని చేస్తున్నా, ఇల్లు ఊడుస్తున్నా కూడా, గిన్నెలు కడుగుతున్నా కూడా, వంట చేస్తున్నా కూడా, లేదా వేరే చోటకు ప్రయాణాల్లో ఉన్నా కూడా ఇదే మాట మీ మైండ్లో అనుకోండి. అయ్యో నా తండ్రికి నేను దూరం అవుతున్నాను, నా తండ్రితో నేను సమయాన్ని కేటాయించలేకపోతున్నాను, నా తండ్రితో మాట్లాడాలంటే నేను నా సమయం ఇంకా నాకు సరిపోవట్లేదు అని మీ మనసులో బాధ మనసులోనే తండ్రికి చెప్పుకోండి. అది పని చేస్తా చెప్పుకోవచ్చు, ఆపేసి కూర్చొని చెప్పుకోనక్కర్లేదు. మన పని మనం చేస్తా కూడా, ఎందుకంటే హృదయాలోచనలు కూడా తండ్రికి తెలుసు. మన హృదయంలో మనం ఏమనుకుంటున్నామో, మన హృదయంలోకి ఆలోచన ఇంకా పూర్తి కాకముందే అది పూర్తిగా ఎరిగి ఉన్న దేవుడు మన తండ్రి. మీరు ఏ పనిలో ఉన్నా ఇదే మాట, ఏ పనిలో ఉన్నా కూడా మీరు ఏదైతే బర్డెన్గా ఫీల్ అవుతున్నారో, దేవునికి దూరం అవుతున్నారా, అదే మాట మనసులో అనుకోండి. మీరు ఏ పనిలో ఉన్నా కూడా నా తండ్రికి నేను దూరం అవ్వకూడదు, నా తండ్రికి కానీ దగ్గర ఎలా అవ్వాలో నాకు తెలియట్లేదు, నా తండ్రితో నేను మాట్లాడాలి, నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి, నాకు మనుషుల ప్రేమ నాకు లేకపోయినా పర్వాలేదు, నా తండ్రి ప్రేమ నాకు కావాలి, కానీ నేను ఎలా నడుచుకోవాలో నాకు తెలియట్లేదు, సమయాన్ని కేటాయించలేకపోతున్నాను నా తండ్రికి అని మీరు మనసులో అనుకోండి. తండ్రికి తెలిసిపోయిందండి. సమస్తము ఎరిగి ఉన్న తండ్రి ఖచ్చితంగా మీకు సమయాన్ని ఇస్తాడు, ఖచ్చితంగా మీ కన్నీరు తుడుస్తాడు, మీ ఆశని భంగపరచడు తండ్రి. అలాగే ప్రతిరోజు కూడా మీరు తండ్రి చేసిన ప్రతి మేలు మర్చిపోవద్దు, జ్ఞాపకం చేసుకోండి. అలా జ్ఞాపకం చేసుకొని దావీదు అంత ఆశీర్వదించబడ్డాడు, దేవునికి ఇష్టడుగా జీవించాడు. ఎందుకంటే ఇందుకే తప్పు చేసినా కూడా క్షమాపణ అడిగే అవకాశం ఇచ్చాడు తండ్రి. తప్పు చేసిన తప్పు కూడా భయంకరమైన తప్పు అయినా సరే అంత కన్నీరు కార్చే మనసు దావీదు గారి నుంచి, దేవుడి నుంచి దావీదు గారిని దూరం చేయలేదు తండ్రి. అంత జాలిగల తండ్రి. మీరు ఆలోచించుకోండి, మీరు ఏ సమస్య గురించి మీరు ప్రార్థన చేయొద్దు. ఇంతకుముందు తండ్రి మీకు చేసిన మేలును జ్ఞాపకం చేసుకోండి. ఇప్పుడు మీకు ఏ ఏ సమస్యలు అయితే ఉన్నాయో ఆ సమస్యలు పక్కన పెట్టేసి, అంతకుముందు అది చిన్న సమస్య అయినా పెద్దదైనా ఏదైనా సరే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితంలో తండ్రి ఎన్నో మేలులు చేసి ఉంటాడు. నాకు తెలియకపోవచ్చు, మీకు తెలిసిద్ది, తండ్రికి తెలుసు. అవి జ్ఞాపకం చేసుకోండి. అవి తలుచుకొని మీరు జ్ఞాపకం చేసుకొని మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్పుకోవడం మీరు అలవాటు చేసుకుంటే, జాబ్కి వెళ్ళినా కూడా ఆ జాబు ఎంతోమంది ఉద్యోగాలు లేక ఎంతోమంది ఖాళీగా తిరుగుతున్నారు. అయినా సరే నా మీద జాలిపడి తండ్రి నన్ను ఈ ఆఫీసులో ఉద్యోగానికి నాకు ఉద్యోగం వచ్చేలా చేశాడు తండ్రి. ఈ పని నేను చేసే పని చేతి పని లేక ఎంతోమంది నాకన్నా బలవంతులు, నాకన్నా మంచి ఆరోగ్యవంతులు కూడా పని లేక తిరుగుతున్నారు. అయినా సరే తండ్రి నా మీద జాలిపడి నేను చేయదగిన పని తండ్రి నాకు చూపించాడు అని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితంలో మీ కుటుంబాల్లో మార్పులు అనేవి మీరు చూస్తారు. మనకు తెలియకుండానే మార్పులు వచ్చింది. సమస్య వచ్చినా కూడా నేనైతే భయపడినండి. ఎందుకంటే నా తండ్రి నాకున్నాడు. ఎప్పుడు ఎంత భయంకరమైన సమస్య అయినా సరే, అది అప్పులైనా, ఆర్థిక సమస్యలైనా, అనారోగ్యమైనా కూడా, ఐసీయూలో ఉన్న, కోమాలో ఉన్న, వెంటిలేటర్ మీద ఉన్నా కూడా నేనైతే భయపడను. నా వాళ్ళు ఎవరున్నా కూడా నేను భయపడను. ఎందుకంటే నా తండ్రి నాకున్నాడు. నీ పరమ వైద్యుడు నా తండ్రి ఉన్నాడు. నేనెందుకు భయపడాలి? ఎన్నో సమస్యల నుంచి, ఎన్నో అడ్డంకులు, ఆటంకాల నుంచి నన్ను తప్పించి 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 జాగ్రత్తగా కాపాడుకుంటా వచ్చాడు నా తండ్రి. అంత చేసిన నా తండ్రి ఇది చేయడా? ఖచ్చితంగా చేస్తాడు. ఆ శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని మనసులో ఫిక్స్ అవ్వండి. తండ్రి చేసిన ఏ మేలు కూడా మర్చిపోవద్దు. మరువకుండా నీవు జాగ్రత్త పడుము. దాసుల గృహమైన ఐగుప్తుల దేశంలో నుండి నిన్ను రప్పించిన యెహోవాను మరువకుండా నీవు జాగ్రత్త పడుము. మనకు సమస్య వస్తుందంటే మనం దేవునికి దూరమై దేవుని మర్చిపోతున్నాం అనుకుంటా. అందుకే మనం జాగ్రత్త పడట్ల దేవుని విషయంలో. నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించు. మనకు సమస్య గురించి మీరు ఆలోచించొద్దు. అంతకుముందు తండ్రి ఖచ్చితంగా మీకు ఏదో ఒక విషయంలో సహాయం చేసే ఉంటాడు.
ఆ సమస్యకు పరిష్కారం పంపించే ఉంటాడు. అయ్యా ఇదిగో నేను మీకు దూరం అవుతున్నాను అనుకుంటే నాకు తెలియట్లేదు, మిమ్మల్ని దూరం అవుతున్నాను, నీకు మీరు ఏ పనిలో ఉన్నా అనుకోండి, అది ప్రార్థనలోనే అవసరం లేదు, ప్రార్థనలో పెట్టినా కూడా మీరు ఏ పనిలో ఉన్నా ఇదే మాట అనుకోండి, అయ్యా ఇదిగో నాకు ఈ సమస్య వస్తుందంటే ఖచ్చితంగా నేను మీకు దూరం అయ్యాను, ఎక్కడో మీకు భయపడకుండా నేను ప్రవర్తించుంటాను, మీకు దూరం అయి ఉంటాను, మీరు చేసిన మేలు నేను మర్చిపోయి ఉంటాను, అందుకే నాకు ఈ సమస్య వస్తుంది అని ప్రార్థన, దేవునికి ఇష్టమైన ప్రార్థన, తగ్గింపు ప్రార్థన చేయడం అలవాటు చేసుకోండి. బైబిల్ చదువుతున్నప్పుడు మనకు అర్థమైపోయింది దేవుని కృపను బట్టి వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళకి తండ్రి ఎలాంటి హెచ్చరికలు చేశాడు, మనం ఎలా జీవించాలి, మనం ఎలా నడుచుకుంటే దేవునికి ఇష్టం, మనం ఎలా నడుచుకుంటే దేవునికి ఇష్టం. దేవునికి భయపడి తండ్రిని సేవిస్తా, తండ్రి చేసిన మేలులు మర్చిపోకుండా అలా ఉంటే చాలు అని తండ్రి చెప్తున్నాడు. కాబట్టి అలాంటి మనసు ఇమ్మని దేవుణ్ణి అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం నా తండ్రి. వాక్యం ద్వారా మాతో మాట్లాడిన దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని సరైన దారిలో మమ్మల్ని నడిపించడానికి మేమే పాటి వారం నా ప్రభా. ఇశ్రాయేలీయులైన మీ ప్రజలెక్కడ, మేమెక్కడ నా తండ్రి? ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. అయినా సరే మా మీద కూడా జాలిపడి కనికరపడి నా తండ్రి, అమ్మా ఇదిగో నన్ను మర్చిపోవద్దు తల్లి, నాకు భయపడండి, నా మాటలు చొప్పున మీరు నడుచుకోండి, నా ఆజ్ఞలు క్రమంగా పాటించడం మీరు అలవాటు చేసుకోండి, నేను చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోండి అని ప్రభా ఎంత చక్కగా మాతో నేర్పిస్తున్న దేవా మీకే స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, ఇంత జాగ్రత్తగా మమ్మల్ని నడిపించడానికి మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం నా తండ్రి. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు పట్టుకోండి ప్రభా. మొదట వారి సమస్యల మీద వాళ్ళ మనసులు ఉండనివ్వద్దు నా తండ్రి. మీరు చేసిన వాళ్ళ జీవితంలో మీరు చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకోవాలి, జ్ఞాపకం చేసుకోవాలి నా తండ్రి. ఎన్ని మేలులు చేసిన నా తండ్రి, నాకు ఇంత సహాయం చేసిన నా తండ్రి, ఈ శోధన, ఈ పరిస్థితి, ఈ సమస్య నుంచి నన్ను తప్పించరా, ఖచ్చితంగా నా తండ్రి తప్పిస్తాడు అని ప్రభా మనస్ఫూర్తిగా మీ మీద విశ్వాసం ఉంచేలా అటువంటి హృదయాలు మాకు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.